గోదావరిఖని బస్టాండ్ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గురువారం గోదావరిఖని బస్టాండ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఆలయ 15వ వార్షికోత్సవ వేడుకల కార్యక్రమం జరిగింది. వేద పండితులు గోవర్ధనగిరి జగన్నాథాచార్యులు, కలివెండి శేష్కుమార్ శర్మ, కంజర్ల వెంకన్న, రాజేశ్వర భవన్, సురేష్ శర్మల వేద మంత్రోచ్చారణల మధ్య ఈ వార్షికోత్సవ వేడుకలను వైభవపేతంగా నిర్వహించారు. సందర్భంగా వేద పండితులు గోవర్ధనగిరి జగన్నాథాచార్యులు మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలో ఉన్న ఏకైక వెంకటేశ్వర స్వామి ఆలయంలో లోక కళ్యాణార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ఆలయం ప్రారంభించినప్పటి నుండి ప్రతి ఏటా ఈ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
150 రూపాయలు సమర్పించారు.
సగుంసం ఔషధయ ఔషధయ సంవదంతే వదంతే సగుంసం వదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన స స రాజ్ఞా రాజ్ఞా స స రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞః యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణ బ్రాహ్మణ కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తగుం తం బ్రాహ్మణ బ్రాహ్మణస్థో తగుం రాజన్ రాజన్ తంతగుం రాజన్ రాజన్ వారయామసి జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణమైన కృపాకటాక్షాలతో కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులు, అలాగే మన గోదావరిఖని పట్టణ ప్రజలందరూ కూడా స్వామివారి అనుగ్రహంతో క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖజీవనం గడిపేట్టు స్వామివారి పరిపూర్ణమైన ఆశీస్సులు భగవద్బంధువులు అందరికీ కలగాలని చెప్పేసి స్వామివారి కళ్యాణ సందర్భంగా అందరికీ ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది. కళ్యాణ మహోత్సవాన్ని భక్తులు అత్యంత వైభవపేతంగా పూర్తి చేసుకుని కళ్యాణ అక్షతలు స్వీకరించారు. తీర్థప్రసాదం స్వీకరించి కళ్యాణ సందర్భంగా తదీయ ఆరాధన అంటే భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా స్వామివారి ప్రసాదంగా భోజనాలు స్వీకరించి వెళ్ళాలని ఆలయ కమిటీ వారు భక్తులందరికీ సూచన చేస్తున్నారు. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. వెంకటేశ భగవానికి.
అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో అచ్చవేణు, గొటికారి శ్రీనివాస్, దేవి లచ్చయ్య, భీమవరం వెంకటేశ్వరరావు, మిట్ట శంకర్, నారగోని వెంకన్న, ఒజ్జ కుమ్రయ్య, నాముండ్ల శ్రీనివాస్, యాసర్ల చిరంజీవి, సట్టు శ్రీనివాస్, తాత సదానందం, సందింటి నరేందర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బుర్ర జగన్నాథం తదితరులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.